నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మనం కర్పూరంతో వాస్తు దోషాలు పోగొట్టుకోవడానికి, అలానే లక్ష్మీ అమ్మవారిని మన ఇంట్లోనే నిశ్చరంగా ఉంచుకోవడానికి చేసుకోవాల్సిన కొన్ని విధానాలు అయితే చెప్పబోతున్నానండి వీడియోలో. అయితే ఈ కర్పూరాన్ని ఎక్కువగా మనం ఆయుర్వేద పరంగాను తాంత్రిక పరంగాను ఉపయోగిస్తూ ఉంటాం. ఎక్కువగా పూజలకు ఉపయోగిస్తూ ఉంటాం, హారతిగా కూడా చక్కగా ఇస్తూ ఉంటాం దేవుడికి. మనకి ఎక్కడైనా సరే చక్కగా దొరుకుతుందండి, పూజా షాపులో అడిగితే కనుక ఇస్తారు. ఈజీగానే కర్పూరంతో చేసుకునే పెద్ద ఖర్చు లేని కొన్ని పరిహారాలు అయితే చెప్తాను ఇక్కడ. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో ఇలాంటి ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు పరిహారాలు చాలానే ఉన్నాయండి. ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసి మీ సమస్యకు సంబంధించిన మీరు చేయగలిగే దాన్ని ఒకదాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. సబ్స్క్రైబ్ కాని వారు చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆల్ అనే నోటిఫికేషన్ బెల్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక మనం మిగతా వివరాల్లోకి వెళ్ళిపోతాం. పురాతన కాలం నుంచి చాలా పవిత్రమైన వస్తువుగా మనం భావిస్తూ ఉన్నాం. ఈ కర్పూరాన్ని ఒక అద్భుతమైన వస్తువుగా చెప్పుకోవడం జరిగింది. మనం రోజు ఇంట్లో వెలిగించుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తి పోతుంది, లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. చాలామంది కర్పూరాన్ని ప్రతిరోజు పూజా రూమ్లో దేవుడికి హారతి ఇస్తూ ఉంటారు. మరికొందరైతే శుక్రవారాలు ఇస్తూ ఉంటారు అలా. కానీ అమ్మవారు మన ఇంట్లోనే స్థిరంగా ఉండే విధంగా ఇక్కడ ఒక చిన్న పరిహారం అయితే చెప్తానండి. మీరేం చేస్తారంటే ఒక రెండు కర్పూరం బిళ్ళలు తీసుకోండి. ఇలాంటి రెండు కర్పూరం బిళ్ళలు తీసుకోండి. అలానే కర్పూర హారతి ఇచ్చే ప్లేట్ ఉంటుంది కదండి, అది తీసుకోండి. మీరు ఒక ఒక కర్పూరం బిళ్ళ కానీ లేదంటే రెండు కర్పూరం బిళ్ళలు కానీ పెట్టండి. ఇప్పుడు చెప్పే విధానాన్ని మీరు ప్రతిరోజు ఇవ్వండి. మీరు రెండు పూటల దేవుడికి ఇవ్వగలిగితే రెండు పూటలు ఇవ్వండి, చాలా మంచిదండి. లేదంటే ఒక్క పూట అయినా సరే ఇవ్వండి. మీరు ఒక రెండు బిళ్ళలు కానీ ఒక బిళ్ళ కానీ కర్పూరం బిళ్ళలు పెట్టి దాని మీద కొద్దిగా నెయ్యి వేయండి. ఎక్కువ అవసరం లేదండి, ఒకే ఒక డ్రాప్ వేస్తే సరిపోతుంది. అలా వేసిన తర్వాత కర్పూర హారతి ఇవ్వండి. అంటే మీరు ప్రతిరోజు ఎవరినైతే పూజ చేసుకుంటూ ఉంటారో ఆ దేవుడికి ప్రతిరోజు మీరు ఈ విధంగా కొద్దిగా నెయ్యి వేసి కర్పూరం మీద హారతి ఇస్తూ ఉండండి, చాలా మంచిదండి. చాలా వరకు వారానికి ఒకసారి చాలామంది ఇస్తూ ఉంటారు. కొందరు ప్రతిరోజు చేసేవాళ్ళు కూడా ఉంటారు. మీరు ప్రతిరోజు ఒక్క బిళ్ళైనా సరే పెట్టి కొద్దిగా నెయ్యి వేసి హారతి ఇస్తూ ఉండండి. ఈ రకంగా మీరు ఇవ్వడం వల్ల అధికమైన ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, అమ్మవారు స్థిరంగా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఉండండి, ఖచ్చితంగా మార్పులు వస్తాయి. ఈ విధంగా చేస్తూ ఉంటే మరొక ప్రయోజనం కూడా ఉందండి, ఇంట్లో ఉన్న బ్యాక్టీరియా కూడా నశించిపోతుంది.
అలానే కర్పూరంతో చేసుకునే మరికో పరిహారం కూడా చెప్తానండి. ఇక్కడ కొందరు అంటూ ఉంటారు, మా మీద దిష్టి దోషం తగిలిందండి, ఏదో ప్రయోగాలు చేసేసారు, ఇలాంటి అనుమానాలతో చాలామంది ఉంటారు. అలాంటి అనుమానాలు ఉన్నా లేదంటే దిష్టి దోషాలు తగిలినప్పుడు మీరు ఏం చేస్తారంటే కర్పూర ఆయిల్ మనకి పూజా షాప్లో దొరుకుతుంది, ఇంకా ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి, అడిగి చూడండి. ఇంకా వీలైతే ఆయుర్వేద షాప్లో కూడా దొరుకుతుందండి కర్పూర ఆయిల్. మీరు ఒకసారి తెచ్చిపెట్టుకోండి. తెచ్చుకున్న తర్వాత మీకు బాగా దిష్టి దోషం ఎక్కువగా ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది మీ మీద, ఇంకా ఏదైనా ప్రయోగాలు చేశారు అనే అనుమానాలు ఉన్నా కానీ మీరు ఏం చేస్తారంటే ఈ కర్పూర ఆయిల్ని మీరు తీసుకొని మీరు స్నానం చేసే నీటిలో టబ్బులో ఒక మూడు చుక్కలు వేసుకొని కానీ లేదంటే ఒక నాలుగు చుక్కలు కానీ వేసుకొని ఆ నీటితో మీరు స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఏదైతే ఒక ప్రయోగాలు చేశారని ఒక అనుమానం ఉంటే తొలగిపోతుంది. ఒకవేళ మీ మీద ప్రయోగాలు చేసి ఉన్నా కానీ అవి కూడా తొలగిపోతాయండి. చాలా మంచి పరిహారం. ఈ విధంగా చేసుకోండి, ప్రతిరోజు చేయండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. అటు చూసుకుంటే మీరు ఆరోగ్యపరంగా మీకు చాలా వరకు హెల్ప్ అవుతుంది ఇది. ఎందుకంటే దీన్ని ఉపయోగించడం వల్ల కర్పూర ఆయిల్ చర్మానికి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే మీకు ఆ సమస్యలన్నింటినీ కూడా తీసేస్తుంది కర్పూర ఆయిల్. అటు ఆయుర్వేద పరంగాను ఇటు తంత్ర పరిహారంగా కూడా బాగా పనిచేస్తుంది. కర్పూరానికి అంత శక్తి ఉందండి. ఎవరైతే ఈ ఇబ్బందులతో ఉన్నారో ఈ పరిహారం చేసుకోండి. అలానే మరొక పరిహారం కూడా చూద్దాము. ఇది ఎలాంటి సమస్యలు వారు చేసుకోవాలనేది చెప్తాను. కొందరికి కాలసర్పదోషాలు ఉంటాయి. అలానే పితృదోషాలతో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎవరింట్లో అయితే పితృదోషాలు, కాలసర్పదోషాలు అలాంటివి ఉంటే కుటుంబ సభ్యులు ఎప్పుడు చూసినా కానీ చిన్న చిన్న విషయాలకే గొడవలు అవుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఉండదు. ప్రతి చిన్న విషయానికే గొడవలు వస్తాయి. అత్తామామలతోనూ ఆడపడుచులతోనూ ప్రతి చిన్న విషయానికి గొడవలు. ఇప్పుడు చెప్పుకునే విధంగా మీరు చేయడం వల్ల సమస్యల నుంచి బయటపడతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇంట్లో ఒక్కోసారి అనుకోని సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. అవన్నీ తొలగిపోవాలంటే మీ ఇంటి మొత్తంలో చూసుకుంటే అన్ని గదుల్లోనూ ఏదో ఒక మూలలో కర్పూర బిళ్ళల్ని ఒక మూలలో పెట్టించండి. అంటే ఒక చిన్న బౌల్లో కర్పూరం బిళ్ళలు వేసి ఒక మూలలో పెట్టించండి. అన్ని గదుల్లోనూ గాలికి పెట్టించండి. మూత మాత్రం పెట్టకండి, అలా ఓపెన్గా ఉంచండి. దీనివల్ల భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల ఉన్న మధ్య ఉన్న గొడవలు తగ్గిపోతాయి. ఇంకా ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టుకున్న వారు, కొత్త ఇంటికి వెళ్ళిన వారు, ఇంకా అద్దె ఇంటికి వెళ్ళు వెళ్తారు కదండి మీరు. కానీ అక్కడున్న వాస్తు దోషాలతో మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఆ వాస్తు దోషాలు మీరు సరి చేసుకోలేని పరిస్థితిగా ఉంటుంది. ఆ వాస్తు దోషాల వల్ల మీరు అనేక రకాలుగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ముద్ద కర్పూరం కానీ లేదంటే పచ్చ కర్పూరం కానీ ఇలాంటి బిళ్ళలు దొరుకుతాయి కదండి, తీసుకోండి. ఆ కర్పూరాన్ని సుగంధ ద్రవ్యంలో ఒక భాగంగా చెప్తారు. ఈ కర్పూరాన్ని దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని కలగజేస్తుందండి. అనేక రకాలైన వాస్తు దోషాలను తగ్గించగలిగే శక్తి ఈ కర్పూరానికి ఉంటుందన్నమాట. తక్కువ ఖర్చుతోనే బయటపడచ్చు. ఇందాక చెప్పిన విధంగా బౌల్లో కర్పూర బిళ్ళలను పెట్టండి. పెట్టి ఒక మూల అంటే ఇంటి గది మూలలో పెట్టండి.
ఒకే ఒక మూలలో పెట్టండి. అలా ఇలా పదహైదు రోజులకు ఒకసారి అలా కర్పూరాన్ని ప్రతి గదిలోనూ పెడుతూ ఉంటే మార్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి. మనం కష్టపడుతూనే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మన కష్టానికి అదృష్టాన్ని కలగజేస్తాయి. కర్పూరానికి అంత అద్భుతమైన శక్తి ఉందండి. ఇంకా కర్పూరంతో చేసుకున్న మరొక పరిహారాన్ని కూడా చూద్దామండి. ఇక్కడ ఆర్థిక పరిస్థితులు బాగుండడానికి, లక్ష్మీ అమ్మవారి యొక్క కరుణ మన మీద ఉండడానికని చాలామంది శుక్రవారం రోజుల్లో లక్ష్మీ అమ్మవారికి కర్పూరాన్ని అలానే సాంబ్రాణి వెలిగిస్తూ ఉంటారు, చూపిస్తూ ఉంటారు అమ్మవారికి. లక్ష్మీ అమ్మవారు తొందరగా ప్రసన్నమవుతుందని చాలామంది దీపారాధన, ధూపం అలా ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ విధానాన్ని మీరు చేసి చూడండి. ఏంటంటే మీరు ఇక్కడ ఒక రెండు కర్పూరం బిళ్ళలు తీసుకోండి. అలానే కాస్త మీరు సాంబ్రాణి పౌడర్ తీసుకోండి. మీరు కర్పూరాన్ని వెలిగించిన తర్వాత సాంబ్రాణి వేయండి దాంట్లో. ఇక్కడ నేను చూపిస్తానండి, మీకు అర్థమవుతూనే ఉంటుంది. ఈ విధంగా సాంబ్రాణితో పాటు కర్పూరాన్ని వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత అమ్మవారికి చూపించండి. చూపించేసి పక్కన పెట్టండి. ఇలా మీరు ప్రతిరోజు సాయంత్రం చేస్తూ ఉండండి, ఖచ్చితంగా మార్పులు ఉంటాయి. మీరు శుక్రవారం రోజులో సాంబ్రాణి ధూపం కర్పూరాన్ని ఇస్తూ ఉంటారు కదండి చాలామంది. అలా కాకుండా మీరు ఈ విధానాన్ని మీరు పాటించి చూడండి, ఖచ్చితంగా మంచి మార్పులు అయితే వస్తాయండి. ధన రాబడి పెరుగుతుంది. అయితే ఈ విధానాన్ని ఎప్పుడు మొదలు పెట్టాలంటే మీరు శనివారం రోజున మొదలు పెట్టాలి. మొదలుపెట్టి కంటిన్యూగా ఒక నలభై మూడు రోజుల పాటు చేయండి. ఇలా మీరు నలభై మూడు రోజుల పాటు చేసుకుంటే ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి. సాంబ్రాణిలో చాలా అద్భుతమైన శక్తి ఉంటుందండి. అలానే కర్పూరంలో కూడా మంచి అద్భుతమైన శక్తి ఉంటుంది. మన ఇంట్లో లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఇలా సాంబ్రాణితో కలిపి మీరు ఇవ్వడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి అవకాశాలు ఉంటాయండి. ఇలా మీరు ఈ శనివారం రోజున మొదలుపెట్టిన దగ్గర నుంచి ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాతనే ఈ పరిహారాన్ని అంటే ఈ విధానాన్ని చేస్తూ ఉండండి. ఈ నలభై మూడు రోజుల్లో ఆడవారికి నెలసరి సమయం వచ్చినప్పుడు ఆ ఐదు రోజులు ఆపేసి మీరు మిగతా రోజుల్లో మీరు కంటిన్యూ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల చాలా వరకు ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారండి. అయితే ఇక్కడ చేయగానే ఈ ఈ పరిహారాలన్నీ కూడా కట్టల కట్టలు డబ్బులు వచ్చేస్తాయని మాత్రం నేను చెప్పటం లేదండి. పూర్తిగా మీ సమస్యలు మాయమైపోతాయి అని మాత్రం నేను చెప్పటం లేదు. నెమ్మది నెమ్మదిగా మార్పులు అయితే చూస్తారు. అలానే కొందరు రాహుకేతు శనిగ్రహ దోషాలు ఉన్నాయండి, వాటి నుంచి ఎలా బయటపడాలండి, మేము ఎక్కువగా ఖర్చులు పెట్టుకోలేము, హోమాలు పూజలు ఇలాంటివి మేము పెట్టుకోలేము అనేవారు వాటి నుంచి మీరు బయటపడాలంటే మీ జాతకంలో రాహుకేతు శనిగ్రహ దోషాలు ఈ మూడు ఉన్నా కానీ మీరు శనివారం రోజున మీరు ఏం చేస్తారంటే మీరు స్నానం చేసే సమయంలో కర్పూర ఆయిల్ అలానే జాస్మిన్ ఆయిల్ జాస్మిన్ ఆయిల్ మనకు పూజా షాప్లో బాగానే దొరుకుతుందండి, అడిగి చూడండి ఇస్తారు. దీపారాధనకు బాగా ఉపయోగిస్తూ ఉంటారు ఈ జాస్మిన్ ఆయిల్. ఈ జాస్మిన్ ఆయిల్లో సెంటు కూడా ఉంటుందండి. ఈ ఆయిల్ ఒక రెండు చుక్కలు, అలానే కర్పూరం ఆయిల్ కూడా ఒక రెండు చుక్కలు మీరు స్నానం చేసే బకెట్ నీటిలో వేసుకొని ప్రతి శనివారం శనివారం మీరు స్నానం చేస్తూ ఉండండి. దీనివల్ల రాహుకేతు శని దోషాల నుంచి మీరు బయటపడతారు. ప్రతి శనివారం చేస్తే చాలా ఉత్తమం అండి. లేదంటే మేము ప్రతిరోజు చేసుకుంటామండి అంటారా, ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు ఆ రకంగా. కానీ ఈ పరిహారాన్ని మీరు మొదలుపెట్టేటప్పుడు మాత్రం శనివారం రోజును మొదలుపెట్టి ప్రతిరోజు చేస్తూ ఉండండి.
లేదా మీరు ప్రతి శనివారం శనివారం చేసుకోవచ్చండి. అయితే ఇవన్నీ చేయగానే ఇమీడియట్గా ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని మాత్రం చెప్పలేదండి. చేస్తూ ఉంటే మార్పులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఏవైతే ఇప్పుడు దోషాలు ఉన్నాయి, పెద్దగా ఖర్చులు పెట్టుకోలేము అనేవారు ఈ విధానాలు పాటిస్తూ ఉంటే మంచి మార్పులను అయితే చూస్తారు. ఈ విధానాన్ని మీరు ప్రతి శనివారం మగవారైనా ఆడవారైనా చేసుకోవచ్చు. కానీ మీరు ప్రతిరోజు చేసేటట్లయితే ఒక నలభై రోజుల పాటు కంటిన్యూగా చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మన పూర్వీకులు తంత్రమంత్ర గ్రంథాల్లో చాలా వరకు వివరించి చెప్పడం జరిగిందండి. ఇదేమీ నా సొంతంగా చెప్తుంది కాదండి, మన పూర్వీకులు మనకు అందజేసిన ఒక వరం అని చెప్పుకోవచ్చు ఇదంతా. ఇప్పుడు చెప్పుకున్న వాటిల్లో నుంచి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో, ఎవరికైతే ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని కోరుకుంటున్నారో మీలో చెప్పుకున్న విధానాల నుంచి మీ సమస్యకు తగిన విధానాన్ని మీరు ప్రయత్నించి చూడండి. మీరు చేసిన తర్వాత ఖచ్చితంగా మార్పులు అయితే మెల్లమెల్లగా కనపడతాయండి. మీకు వచ్చిన మార్పులను నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. లైక్ చేయకుండా ఇంకా చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.